మరి ఈ రోజు మన కార్యక్రమానికి విచ్చేసిన స్పెషల్ గెస్ట్ చాలా ఫేమస్ అయ్యారు ఈ మధ్యకాలంలో. మరి ఆయన ఎప్పటి నుంచో సినిమా రంగంలో ఉన్నా కూడా ఒక జోడీగా బాగా ఫేమస్ అయ్యారు కాబట్టి మన కార్యక్రమానికి జోడీగానే విచ్చేశారు. Let's welcome Apparao గారు అలాగే ధర్మపత్ని సుబ్బలక్ష్మి గారిని. నమస్కారం అండి.
మా నమస్కారం.
నమస్కారం అమ్మ.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా. నమస్కారం అప్పారావు గారు.
నమస్కారం సార్. నమస్కారం.
నమస్కారం అమ్మా.
నమస్కారం అండి.
ధన్యవాదాలు వచ్చినందుకు ఈ కార్యక్రమానికి.
చాలా సంతోషం.
మీ ప్రస్థానం గురించి ముందుగా క్లుప్తంగా ఒకసారి ప్రేక్షకులు చెప్తారా?
ముందుగా అభిమాన ప్రేక్షకులందరికీ భవదీయుడు అప్పారావు సుబ్బలక్ష్మి తరపున హృదయపూర్వకంగా ప్రేమపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక మా ప్రస్థానం గురించి చెప్పాలంటే సార్, నేను ఈ సినిమా రంగానికి రాకముందు నేను అమ్మఒడి నుంచి వచ్చా.
అయ్యా.
That means Amma Vodi means రంగస్థలం. రంగస్థలంలో 1984లో అరంగేట్రం చేశాం. ఆ తర్వాత తర్వాత ఆ జర్నీ అలా కొనసాగుతూ సాంఘిక నాటకాలు, పౌరాణిక నాటకాలు, బుర్రకథలు, జానపద గీతాలకు కోరస్సు, ఆ తర్వాత టీవీల్లో ఇప్పుడంటే షార్ట్ ఫిల్మ్స్, ఇండిపెండెంట్ మూవీస్, అప్పట్లో ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ ఉండేవి. అవి చేసి ఆ తర్వాత ఆమె డిప్లొమా ఇన్ యాక్టింగ్ ఆంధ్ర విశ్వవిద్యాలయం 94-95 బ్యాచ్ అక్కడ యాక్టింగ్ నేర్చుకొని, ఆ తర్వాత మా గురువు గారు the famous film star coacher Lanka Satyananda master గారి ద్వారా సినీ రంగ ప్రవేశం 2000లో జరిగింది సార్.
అయ్యా.
ఆ తర్వాత 2000 నుంచి 2014కి ఒక 50 సినిమాలు చేస్తే సైమల్టేనియస్గా నాటకాలు చేసుకుంటూ వస్తున్నాను సార్. దీనికి పూర్వంలో నేను 1980 నుంచి 2000 వరకు ఓ 20 ఏళ్ళు ఉద్యోగం చేశాను ఒక ప్రైవేట్ ఆటోమొబైల్ కంపెనీ, ఆటోమొబైల్ షాపులో. దాని తర్వాత ఒక అదృష్టం, ఒక కామెడీ షో ద్వారా పాపులర్ అయ్యి అతి తక్కువ కాలంలో 300 సినిమాలు చేయగలిగాను. ఇంతమంది ఆదరాభిమానాలు పొంది ఇలాంటి షోల్లో మీలాంటి పెద్దవాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చొని అదృష్టాన్ని కలిగించింది. Everything good sir.
Sir, మరి మిమ్మల్ని స్క్రీన్ మీద మేము చాలా ఎక్కువగా చూసాము, కానీ మేడం కూడా కొన్ని సినిమాల్లో యాక్ట్ చేశారట కదా, మరి దాని గురించి ఏమైనా చెప్తారా?
అవును, అంటే ఫుల్ టైం ఆర్టిస్ట్గా కాకుండా ఒక ప్యాషనేటివ్గా వెళ్ళి చేసాం. ఆ తర్వాత ఒక్క షో ద్వారా మా ఇద్దరిని జోడీగా మమ్మల్ని గుర్తించి పిలిచారు. ఆ షోలో కూడా మేము ఫైనల్స్ వరకు వెళ్ళాం. అలా అనుకోకుండా ఇటు గృహిణిగా ఉండి, అటు టీచర్గా ఉండి, ఆ తర్వాత వైస్ ప్రిన్సిపాల్ అయ్యి, ఆ తర్వాత ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆర్టిస్ట్ అని కాదు కానీ తను పిల్లలకు పాఠాలు చెప్పిన అనుభవం ఉంది కాబట్టి యాక్టింగ్ అంత అవసరం లేకుండానే నటించగలిగింది.
Okay
అలాగే మేము ఒక మంచి సినిమాలో యాక్ట్ చేసాం, ఒక వెబ్ సిరీస్లో యాక్ట్ చేసాం.
okay
ఇంకా స్పెషల్ షోలు ఏమున్నా సరే బుల్లితెర మాధ్యమంలో అన్నిట్లోకి మమ్మల్ని గౌరవంగా మర్యాదపూర్వకంగా పిలిచారు, మేము చేసాం.
okay okay ఓకే.
మేము జంటగానే చేస్తాం.
ఆ ఎక్స్పీరియన్స్ మీకు ఎలా అనిపించింది మేడం?
నేను 18 సంవత్సరాలు ఒకే స్కూల్లో జాబ్ చేశానమ్మా. యూకేజీ టీచర్గా స్టార్ట్ చేశాను.
ఓకే.
400 జీతం.
వైస్ ప్రిన్సిపల్ స్టేజ్‌కెళ్ళాను. 18,000 వరకు తీసుకున్నా. ఆ ఫీల్డ్ నాకు చాలా హ్యాపీ అనిపించింది.
ఓకే. టీచింగ్ బాగా ఇష్టం మీకు.
అంటే టీచింగ్ బాగా అంటే దాని గౌరవం వేరేగా ఉంటది కదా!
అవును.
నేను అసలు ఈ ఫీల్డ్‌లోకి వస్తానని కూడా నేను అనుకోలేదు. మా వారు వెళ్ళడం కూడా అతనికి స్టార్ రావడం కూడా లేట్‌గా వచ్చింది. చాలా కష్టాలు పడి పిల్లల్ని పెంచుకున్నాను. ఈ స్కూల్ జాబ్ చేస్తూ బాబుని ఎంసీఏ చదివించాను. పాపను సీఏ చదివించాను. పాపకి మంచి అబ్బాయితో మ్యారేజ్ చేశాను.
ఓకే.
అన్నీ అతను అది అవసరం లేకున్నా నా కష్టంతోనే నేను చేశా.
18 ఏళ్ళు తను సక్సెస్ స్టోరీగా ఉంది. ఈ 18 ఏళ్ళు నేను స్ట్రగుల్ అయ్యాను. ఆ టైంలో వైఫ్గా మా ఆవిడ చాలా హెల్ప్ అయింది.
ఓకే.
అంటే మా అమ్మా నాన్న ఇచ్చిన ఇల్లు ఉంది సార్, ఇల్లు ఒకటి ఉంటే సరిపోదు కదా,
అయ్యా సరిపోదు.
సరిపోదు కదా.
తినడానికి ఉండాలి కదా.
ఆ ఇల్లు గడవాలి కూడా.
అప్పుడు పిల్లలు చిన్నపిల్లలు, నేనేమో యాక్టింగ్ అని ఇంట్రెస్ట్ కాదు, అనుకోకుండా వచ్చినాను. నేను కూడా సినిమా ఇండస్ట్రీకి రావాలని రాలా, నేను ఒక ఆటోమొబైల్ షాప్ పెట్టాలని ఆలోచన ఉండేది. కానీ అనుకోకుండా ఈ డిప్లొమా ఇన్ యాక్టింగ్ చదువుకోవడం, పెద్ద పెద్ద నాటకాల వాళ్ళతో కలిసి చేయటం, ఈ 18 ఏళ్ళ స్ట్రగుల్లో తను బాగా హెల్ప్ అయ్యి నాకు సపోర్ట్ అయింది.
అయ్యా
తర్వాత ఇంకా నాకు ఒక మంచి పేరు వచ్చిన తర్వాత, ఒక మంచి ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత ఇంకా ఫ్యామిలీని షిఫ్ట్ చేసాం. షిఫ్టింగ్ కూడా మా అయితే 4-5 ఏళ్ళు అయింది.
నేనే చేసుకున్నా.
బాబు ఎంసీఏ చదివాడన్నా, పాప చార్టెడ్ అకౌంటెంట్ దాకా వచ్చిందన్నా, the total credit goes to మా సుబ్బలక్ష్మి.
ఓకే.
అందుకే వాస్తవం చెప్పుకోవాలి కదా.
ఇప్పుడు అవును. డాక్టర్ గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మన కార్యక్రమం ఎక్కువ మంది మహిళలకి కేటాయించి చెప్పాలమ్మా మనము, ఎందుకంటే వాళ్ళు మారితే కుటుంబం అంతా మారుతుంది అని. మరి ఇవాళ మన కార్యక్రమంకి వచ్చిన సుబ్బలక్ష్మి గారు దానికి లైవ్ ఎగ్జాంపుల్ అనమాట. అంటే ఆవిడ ఒక్క ఆవిడ కరెక్ట్గా ఉండి ఆవిడ సక్రమంగా అన్నీ చూసేసుకోగలరు.
అవును అవును. భర్త సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికి చెవులు కొరికేది భార్య, ఆ చెవుల్లో మంచి మాట చెప్పేది కూడా భార్య. సగటు భార్య ఏం చెప్తుంది అన్నీ నాకు చెప్తుంది. నేను ఆల్రెడీ అన్నీ సక్రమంగా పాటిస్తాను.
ఓకే.
ఎందుకంటే అంత ప్రేమతో ఆ రాత్రి అప్పుడు 9 గంటలప్పుడు లేకపోతే ఉదయం 8 గంటలకు మేము ఇంకా ట్రైన్ దిగం సార్, అప్పటికే ఫోన్ వచ్చి ఉంటుంది, మీరు ట్యాబ్లెట్లు వేసుకున్నారా లేదా, తిన్నారా లేదా, చాలా జాగ్రత్తలు అయితే మా సుబ్బలక్ష్మి బాగా చెప్తారు. ఆరోగ్యానికి సంబంధించి because of sir video చూడటం కానీ సార్ ప్రోగ్రామ్ చూడటం ప్రతిదీ మైండ్లో పెట్టుకుంటుంది. అప్పటికప్పుడు ఏం తయారు చేయాలి అవన్నీ తయారు చేసి కూడా పెడుతుంది.
ఓకే.
మొలకలే ఇస్తాను ఎక్కువ. క్యారెట్ తురిమి మొలకలు పెసలు నానబెట్టి మొలకల్లో క్యారెట్ అంటే ఓన్లీ మొలకలంటే కొంచెం ఇష్టం.
కలిపేసి
అందులో కొంచెం క్యారెట్, బీట్రూట్ తురిమి అవి క్యారేజ్‌కి ఇస్తా బాక్స్.
తినడం కష్టంగా ఉంటుంది. ఓకే.
తెల్లవారైతే చేదు, అది ఎలాగ తయారీ
అది సార్‌ని చూసి అది చేదు తయారు చేసుకున్నాను షుగర్ గురించి.
ఓకే.
నల్ల మిరియాలు, నల్ల జీలకర్ర, మెంతులు పొడి చేసుకొని
పొడి చేసుకుని
ఫస్ట్ లేవగానే ఫస్ట్ ఇంట్లో ఉన్నప్పుడు
వేటి
ఓకే. ఓకే.
రైస్ తక్కువ తింటారని ఆశ అంతే, ఇంకేం కాదు.
<laughs>
<chuckles> నాకు షుగర్ ఎక్కువ ఉంటది. అసలు అన్నీ తింటారు. అతనికి షుగర్ తక్కువ ఉంటది. ఇప్పటికీ నాకు అర్థం అవ్వలేదు. అంటే ఏంటంటే నాకు కొంచెం టెన్షన్స్, అతనికి రిలాక్స్‌డ్‌గా ఉంటారు. అందుకనే అతనికి షుగర్ రాదు.
స్ట్రెస్ లేక.
<chuckles> <chuckles>
మరి డాక్టర్ గారు ఆవిడ స్ట్రెస్ కూడా తగ్గించి ఆవిడ షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో పెట్టుకోవాలంటే ఆవిడ ఎలా పాటిస్తే బాగుంటుందంటారు?
అంటే నాకు నిద్ర పట్టదెక్కువ. అతను అలా పడుకున్న వెంటనే పడుకుండిపోతారు. నాకు 1 అవర్, 2 అవర్స్ పడుతది పడుకోవాలంటే. పాలు తాగినా సరే, వేడి పాలు పసుపేసుకొని తాగితే నిద్ర పడతదని చెప్పారు బాబు. అది తాగుతున్నాను కానీ కొంచెం కష్టంగా. <chuckles>
ఆరోగ్య సూత్రాలు అయితే సార్ తూచా తప్పకుండా పాటిస్తుంది, అందులో నో డౌట్.
అదే.
నేనింత యాక్టివ్‌గా ఉండడానికి కారణం బాబుగారే. అతను చెప్పినవన్నీ పాటిస్తా. వంటగదిలో ఉండేటప్పుడు వండినంత సేపు ఆ పోపుల్లో వేసే జీలకర్ర నా నోట్లో కొంచెం వేసుకుంటా.
<chuckles>
అలాంటివన్నీ ధనియాలు కొంచెం తింటూ ఉంటాను. అలా పాటిస్తుంటాను. అప్పుడు తిందామంటే బోలెడు అసలు ఉండేది కాదు. ఇప్పుడు తిందామంటే బోలెడుంది. తినటానికి అవకాశం లేదు.
అవకాశం లేదు.
<laughs>
<chuckles>
అప్పుడెప్పుడు నువ్వు 100 ఏళ్ళు బతికేవారమ్మా. ఇప్పుడు ఎవరు బ్రతుకుతున్నారు 100 ఏళ్ళు? అర్ధాయుషే. టాబ్లెట్ వేసుకోకుండా బ్రతికేది 50 సంవత్సరాల వరకు బ్రతకడమే గ్రేట్. అంతా ఫుడ్, ఆయిల్ ఫుడ్డు అంతా తింటున్నాం వల్ల. <chuckles>
<chuckles> సో మీరు డాక్టర్ గారిని ఏమైనా అడగాలనుకుంటున్నారా?
ఇక నా వరకు అయితే సార్ మోకాలు నొప్పులు సార్, నాకు ఇంకొక ప్రాబ్లం ఏమీ లేదు.
అయ్యా.
కానీ అంటే ఇప్పుడు నాకున్న హైటు 5 అడుగులు సార్ కరెక్ట్గా, నాకున్న ఏజు 57 సంవత్సరాలు, కానీ 77 కేజీలు ఉంది. జనరల్గా మెట్లు ఇలా స్ట్రైట్గా దిగుతారు కదా సార్, నేను అలా దిగలేను. సూపర్ స్టార్ రజనీకాంత్ గారి లాగా అడ్డంగా దిగవాలి సార్.
అదే.
<chuckles>
ఈ కాలైతే నేను ఇంకా బ్రహ్మం గారిలాగా మఠం వేసుకోలేను ఏదైనా ఉంటే. అందుకే రాగానే అడిగాను, అమ్మ సార్తో పాటు కిందన కూర్చోవాలి, లేదు కుర్చీలు ఉన్నాయండి అన్నారు.
<laughs>
ఇదొక్కటే
ఇప్పుడు అందరూ ఆపరేషన్ అంటున్నారు. అది చేయించుకుంటాను అంటున్నారు గానీ, నాకిష్టం లేదు. <smacks lips> బాగున్నదాన్ని కోసి ఏదో చేస్తారు.
అవునండి.
మన కొంచెం చేస్తానలా.
అంటే ఈ హీట్ పెట్టడం ఒకటి, ఏదో అది కొద్ది సేపు రిలీఫ్ ఇస్తుంది, మరి మామూలు అవుతుంది.
పచ్చకర్పూరము కొబ్బరి నూనెలో కలిపి రాస్తాను సార్.
అవును, రాసి మనం చెప్పిన కాపడం పెట్టి.
కాపడం పెడతా. మీరే చెప్పారు అది కూడా.
పాదాలకి కొబ్బరి నూనె.
<chuckles> రోజు నైట్ 10, 11 అయినా ఆ టైంలోనైనా కాళ్ళు రాసి హీట్ పెట్టి అప్పుడు నేను నిద్రపోతా.
జనరల్గా ఆర్టిస్టులు జీవితాలు ఎలాగుంటాయి సార్, ఇంట్లో తక్కువగా ఉంటాం, ఇన్నోవాలు ఎక్కువ ఉంటాం. ఇంకా రాత్రి అప్పుడు 1 గంటకు వచ్చినా 2 గంటలకు వచ్చినా ఫస్ట్ తను చేసేది కాళ్ళకు మర్దనా గట్ట చేసి అప్పుడు తెల్లవారికి మళ్ళీ రెడీ టు గో అన్నట్టు ఉంటాం అన్నమాట.
ఓకే.
నేనైతే హెల్తీగా ఉన్నాను సార్.
అమ్మా.
కానీ నాకు తింటే ఆరోగ్యం పాడవుద్దని భయము. తినకపోతే నాకు నరాలు లాగేస్తాయి సార్ నైట్ పడుకునేటప్పుడు.
అదేలే.
ఆ ఒక్క ప్రాబ్లమ్ ఉంది. బీపీ, షుగర్ అది నార్మల్, అది పర్వాలే. అదొకటే నాకు ప్రాబ్లము. ఆయనకైతే ముడుకులు నడవలేకపోతున్నారు.
ఆ మిడ్ నైట్ అప్పుడు ఒక్కసారి ఆ కాలు అది అలాగ చుట్టుకుపోయినట్టు అలా అయిపోతుంటుంది సార్.
గొయ్యిలాగా అయిపోతది సార్ నరము. అదొక్కటే నాకు.
దానికి కొద్దిగా వ్యాయామం చేస్తే తగ్గుతాయి అమ్మ అవి.
ఆ!
పిక్కలకి కొంచెం పాదాలకి అది ఇట్లా వ్యాయామాలు ఇట్లా తిప్పే ఇట్లా తిప్పే ఈ కాళ్ళ వ్యాయామాలు ఇవన్నీ కనుక ఇట్లా చేస్తే ఆటోమేటిక్గా మీకు పిక్కలు పట్టేయటం, క్రాంప్స్ తగ్గుతాయమ్మా.
ఓకే. ఓకే.
అవి ఎక్కువ హెల్ప్ చేస్తాయి మీకు. ఇంకా అది ఇంకోటి, ఈ వీక్నెస్ కాళ్ళల్లో రాకుండా ఉండాలంటే మనకి కొద్దిగా సాయంకాలం పూట ఎప్పుడన్నా కొద్దిగా ఈ నట్స్ ఎక్కువ తింటే వీక్నెస్ రాదు.
అది స్టోరేజ్ ఉంది సార్. వేపేస్తాం. నేతిలో వేపేసి ఓ డబ్బాకి వేసేస్తది.
అట్లా కాదు, ఇవి నానబెట్టుకు తినండి కొంచెం. ఏ పని ఎక్కువ తినలేం, తక్కువ తింటాం.
హ్మ్. ఆహా!
నానబెడితే ఎక్కువ తింటాం, వెగటు రాకుండా ఉంటుంది అనమాట మనకి అది.
Okay sir.
అవి తిని కొంచెం రోజు కొబ్బరి బొండం కూడా తాగండి.
షుగర్ మీద కొబ్బరి బొండం పెరగదా సార్?
కొబ్బరి నీళ్ళు తాగినా షుగర్ పెరగదు. అట్లా చేస్తే ఈ వ్యాయామాలు చేస్తే వంకర పోవటం తగ్గుతాయి అమ్మ, దానికి cramps తగ్గిపోతాయి, దానికి అంత ఇబ్బంది అనిపించదు.
ఓకే. Okay sir.
రోజు వ్యాయామం చేయాలి, అప్పుడు ఏంటంటే ఆ మజిల్ పట్టేయకుండా బాగుంటుంది అనమాట, స్ట్రక్ అవ్వదు.
హ్మ్. దానికి కూడా ఈ మధ్య టాబ్లెట్ వేసుకుంటున్నా.
కల్లా నిద్రలో ఎప్పుడన్నా చాపినప్పుడు, ముడిచినప్పుడు, సడన్గా ఇట్లా ఈడ్చుకున్నప్పుడు పట్టేస్తాయి.
ఆ! ఆ! పట్టేస్తున్నాయి Sir.
Yes sir.
ఇలా చేస్తే అట్లా పట్టేదమ్మా అది.
ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమంలో let's take a short break. Welcome back to ఆరోగ్యమే మహాయోగం సాటర్డే స్పెషల్ ఎపిసోడ్.
మా వారికి ఆపరేషన్ చేయించకూడదు అనుకుంటున్నాను. దానికి ఏదైనా మీరు
అంటే ఆపరేషన్ ఇప్పుడే కరెక్ట్ కాదమ్మా, ఒక 65-70 వస్తే అప్పుడు ఏదన్నా ఆలోచించాలి.
హ్మ్.
కానీ ఇప్పుడే చేస్తే అది 10 ఏళ్ళకి మళ్ళీ పోతే మళ్ళీ
అయినా షుగరు మీద ఆపరేషను పనికిరాదు కదా సార్! అందువల్ల వద్దు అంటున్నాను నేను.
హైట్ తక్కువ మీద వెయిట్ ఎక్కువ ఉండేసరికి త్వరగా డ్యామేజ్ అవుతుంటాయండి.
సార్.
జనరల్గా వెయిట్ 15 కేజీలన్నా తగ్గారనుకోండి, ఇప్పుడు ఆపరేషన్ ఇంకో 10 ఏళ్ళు పోస్ట్ పోన్ చేయొచ్చు.
అచ్చా. ఇప్పుడు అయితే ఇంపార్టెంట్గా మన WeightLoss
అది వెయిట్ తగ్గటం ప్లస్ ఉప్పు విషయంలో కీళ్ళ సందుల్లో పేరుకుని ఆ కార్టిలేజ్ని ఈ ఉప్పు డ్యామేజ్ చేస్తుంది అనమాట. జిగురు ఉత్పత్తి చేసే కణజాలాన్ని కూడా ఉప్పు డ్యామేజ్ చేసేస్తుంది.
అవసరం మేరకు కన్నా కూడా ఇంకా కొంచెం తక్కువగా వాడతాం సార్.
నిలవ పచ్చళ్ళు అసలు తినకూడదు, దానికి ఎక్కువ సాల్ట్ వెళ్తుంది. దాంతవల్ల జిగురు ఉత్పత్తి తగ్గిపోవటం, జిగురు తగ్గితే అంటే గ్రీజు లేని బేరింగ్లా అయిపోతుంది కీలు.
అప్పుడు
ఇప్పుడు ఉప్పు మానేస్తే మళ్ళీ మామూలుగా మరి 30-40 ఏళ్ల వయసులో ఉన్న కీళ్ళలాగా వెళ్ళిపోతాయి, మళ్ళీ వెనక్కి వచ్చేస్తాయి.
అంటే ఉప్పు శాతం బాగా తగ్గించుకోవాలి.
ఆవిడ లేకుండా పెడితే ఇంకా తొందరగా తగ్గిపోతాయి చాలా.
బాబు చిన్న డౌటు. పూర్వకాలంలో నూరేళ్ళు బ్రతికేవారు కదా! వాళ్ళు బాగా ఫుడ్ తినేవారు కదా! అప్పుడు అన్ని సంవత్సరాలు ఆయుష్ ఎలా వస్తుంది? ఇప్పుడు ఏమీ తినొద్దు అని చెప్తున్నారు. ఆయుష్ కూడా తగ్గిపోతుంది. దేనివలన అది ప్రాబ్లము?
అంటే పూర్వం రోజుల్లోనమ్మా వాళ్ళు ఎంత తిన్నారో అంతకు రెండింతలు పనిచేశారు. ఇప్పుడు మనం రెండింతలు తింటున్నాం, అందులో పావంతు పని చేయట్లేదు.
అవును.
వీళ్ళ తాతగారు ఉన్నారు సార్ 90 అబవ్.
ఈక్వేషన్ తేడా వచ్చింది. అంటే వాళ్ళకు కూడా 80 ఏళ్ళు దాటిన కాడి నుంచి కీళ్ళ నొప్పులు, పక్షవాతాలు, గుండె జబ్బులు ఇవన్నీ వస్తూ ఉండేవి పూర్వం రోజుల్లో. అయితే 70 లోపు సాధ్యమైనంత వరకు జబ్బులు వచ్చేవి కాదు, ఆ శ్రమ చేసేవారు కాబట్టి. అందరి పిల్లలు పెళ్ళిళ్ళు, ఆస్తులు పంచి ఇవన్నీ అయ్యేసరికి 65-70 అయ్యాయి వాళ్ళకి.
హ్మ్. అదే అన్నా.
అందుకని ఆ రోజుల్లో చేసేవారు, తినేవారు.
అంటే అప్పుడు పని కూడా అలాగే చేసేవారు, తిండి కూడా అలాగే చేసేవారు అని అంటారు.
తినేవారు.
అంటే ఆ తిన్న ఉప్పు అంతా చెమట రూపంలో కాస్త ఎక్కువ వెళ్ళటం.
ఇప్పుడు ఏంటి
ఇప్పుడు మా అమ్మ, నాన్నగారు ఉన్నంత యాక్టివ్‌గా మేము ఉండలేము. మేమున్నంత యాక్టివ్‌గా మా పిల్లలు చేయలేరు. జనరేషన్ జనరేషన్ అలా తగ్గిపోతూ ఉంటుంది.
అవును.
జనరేషన్లు ఏం అవట్లా, జనరేషన్ జనరేషన్ చెడిపోవటం ఎక్కువైందమ్మా.
హ్మ్.
అంతే.
ఆ చెడిపోవటం అనేది ఆహారం ద్వారా చెడిపోవటం ఎక్కువైంది, అలవాట్ల ద్వారా చెడిపోవటం ఎక్కువైంది.
అంతే సార్.
ఈ రెండు మనుషులు అంత వీక్ చేస్తాయి.
మీ ఏజ్ ఎంత ఉంటుంది సార్?
<laughs>
అడగకూడదేమో కానీ, కానీ చాలా హెల్తీగా కనబడుతున్నారు సార్.
తెలుసుకోవడంలో తప్పులేదు.
25 అంటే ఓన్లీ కలర్ వేసుకుంటూ 25 ఇయర్స్ అంటే ఎవరైనా నమ్మేస్తారు మీకు.
మాది రిటైర్మెంట్ ఏజ్.
<laughs> 60.
రిటైర్మెంట్ అర్థమైందా ఏజ్? నేను అంటే ఇంకోటి చెప్పాలి సార్, నాకు ఇంతవరకు 57 ఏళ్ల వయసులో ఇంతవరకు పెద్దగా కాంప్లికేటెడ్ అయినటువంటి అనారోగ్యం ఏం అవ్వలేదు సార్. Why because అంటే నేను 1982 2000 వరకు సైకిల్, నేను ఒక షాపులో పనిచేసినప్పుడు 82 85 షాపులో రోజుకి ఇటు ఒక 10-15 కిలోమీటర్లు, అటు 10-30 కిలోమీటర్లు, అక్కడి నుంచి ఒక ఆటోమొబైల్ కంపెనీకి వెళ్ళిన తర్వాత ఇటు 10 కిలోమీటర్లు అటు 10 కిలోమీటర్లు, ఇంచుమించుగా 20 ఏళ్ళు సైకిల్ తొక్కాను సార్.
అయ్యా.
తర్వాత శారీరక శ్రమ చాలా ఉండేది. యాజ్ ఏ ఆఫీస్ బాయ్గా నేను పనిచేసినప్పుడు, యాజ్ ఏ సీనియర్ క్లర్క్ అయినప్పటి వరకు కూడా, సీనియర్ క్లర్క్ అయినప్పుడు ఒక రకమైన శారీరకమైన శ్రమ ఉంటే ఇందులో విపరీతంగా ఉండేది. అది కొంతవరకు అంటే ఆ సైక్లింగ్ చేయటం వల్ల, శారీరక శ్రమ ఎక్కువగా చేయటం వల్ల కొద్దిగా ఆరోగ్యంగా ఉన్నానేమో అనిపిస్తుంది.
అవునండి.
ఆ తర్వాత ఆహారపు అలవాట్లో మరీ నన్ను చూడగానే కుంభాలు కుంభాలు తింటాడేమో అనుకుంటారు, కానీ నేను ప్రతిదీ ఒకటి అరా తప్పించి ఎక్కువ తినేటటువంటి పరిస్థితి లేదు.
అవును.
వంకాయ కూర ఉంటే తింటారు ఎక్కువ.
ఇంకా నా ఫేవరెట్ వంకాయ కూర సార్.
వంకాయ కూర ఉంటే వద్దండి, రైస్ వద్దండి అన్న, ఇంకొంచెం పెట్టు, ఇంకొంచెం పెట్టు అంటే
నెల 30 రోజులు వంకాయ కూర తింటాను సార్. ఇంకా ఎన్వీలో ఒక ఫిష్ తప్పించి మిగతావేం పెద్దగా తినను. అది కూడా ఒకటి అర, అంతకన్నా ఇంకేమీ లేవు.
తినడానికి అవకాశం లేదు సార్, అక్కడ పళ్ళు బాగాలేవు.
సో ఇప్పుడు ఆ వంకాయ కూర కూడా మీరు ఎలా వండుతారు? ఎందుకంటే వంకాయ కూరలో ఎక్కువ అనారోగ్యం కలిగించే ఐటమ్స్ అన్ని వంకాయలోనే పెడతామని డాక్టర్ గారు చెప్తూ ఉంటారు. సో అందుకని ఆ వంకాయ కూర
వంకాయ నేను ఉడికి వాటరు తీసేస్తా. తీసి అది కొంచెం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం కూరలాగా వండుతా.
ఉండు. అది సార్ని అడుగుదాం.
ఎలా వండితే తింటా అయితే రేపు నుంచి అలాగే వండమంటారు.
<chuckles>
<laughs>
అలాగా ఇష్టమైంది కొద్ది కష్టమైనా సరే అలాగా వండుకోవాలి కదా. ఇప్పుడు మామూలుగా అంటే నాకు వంకాయ కూర అన్నా ఇష్టం, వంకాయ వేపుడన్నా ఇష్టం, వంకాయ గుత్తి వంకాయ కూర అన్నా ఒకటి, వంకాయ పచ్చడి అన్నా ఇష్టం, ఇంకా వంకాయ చారు అంటే కూడా ఇష్టం పడతాను.
అవును. ఎందుకంటే ఇష్టమైంది.
వంకాయతో ఎన్ని మ్యాజిక్లు చేసినా అన్ని ఇష్టం. కానీ మనం వండే విధానం కరెక్ట్ కాదని అమ్మాయి ద్వారా సార్ చెప్తారు. ఇప్పుడు విద్దాం. చెప్పండి సార్.
అంటే కీళ్ళ నొప్పులు వచ్చిన దగ్గర ఏ డాక్టర్ని అడిగినా చెప్తారు కదా, వంకాయ మానే, గోంగూర మానే అని అంటుంటారు.
అవును.
అంటే వంకాయ మానక్కర్లా, వంకాయ వండుకునే తీరు మారితే చాలు.
Catch Samba, note this point doctor గారు చెప్పింది
<laughs>
<chuckles>
నిజమే సార్.
అందుకని అదేం లేదు, వంకాయలో ఎక్కువగా చింతపండు గొజ్జు పోసి పులుసులు పెడతాం కదండి, చింతపండు ఎక్కువ వేసినప్పుడు ఉప్పు రెండింతలు పడుతుంది అనమాట. ఉప్పు వల్ల నొప్పులు ఎక్కువ అయితే అందరూ వంకాయ మీద తోసేస్తారు.
ఇంక వంకాయ పెట్టను సార్.
వద్దు, పెట్టొచ్చండి.
అయ్యో, మొదటికే మోసం వచ్చింది అప్పారావు గారు.
మరి అదే సార్ ఏం చెప్తున్నారు, వంకాయ తినొద్దని అంటున్నారు.
అది తినకూడదుంది. ఎందుకంత తినడం? దాని బదులు కొంచెం ఏదైనా తినొచ్చు కదా!
డాక్టర్ గారు చెప్పింది వంకాయ తినమంటున్నారు, కానీ వండే పద్ధతిలో మార్పు చేయమంటున్నారు. అది పాటించు, వంకాయ వద్దంటే ఎట్లా అవుతుంది?
మొదటికే మోసం వచ్చేసింది.
నేను అప్పుడు ఆ మధ్యలో తమలపాకు, ఎల్లుల్లిపాయ తింటే హార్ట్ స్ట్రోకులు రావని విన్నా. ఆ ఎల్లుల్లిపాయలో ఒక 3 ఏళ్ళు తమలపాకులో కిల్లిలా కట్టేసి రోజు మార్నింగ్ ఇచ్చేదాన్ని.
అవును,
నాలుక కొట్టుకుపోతుంది, పొక్కిపోతుందని తినడం మానేశారు.
పొక్కుతుంది.
అప్పుడు నేను అదేం చేశాను, 2 కలిపి పేస్ట్ చేశా.
చాలా చేశారు మీరు.
<laughs> రోజుకొక స్పూను కొంచెం తేనేసి తినిపించేదాన్ని.
సరే, ఈ వంకాయ సార్, వంకాయ గురించి చెప్పండి సార్, ఎందుకని
<laughs>
ఆయన భయం అయింది, వంకాయ ఎక్కడో ఆగిపోతుంది.
ఆయన నా భయం నాకుంటుంది.
ఇంకోటేంటో సార్, మాకు ఒక 60 అతనికి 60 రాగానే మీ ఆశ్రమంలో మేము జాయిన్ అయిపోతాం సార్. బ్రతికున్నంత వరకు మీ ఆశ్రమంలోనే ఉండాలని మా కోరిక.
ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమంలో ఒక చిన్న విరామం తీసుకుందాం. Welcome back to ఆరోగ్యమే మహాయోగం సాటర్డే స్పెషల్ ఎపిసోడ్. అప్పారావు గారు, మరి ఇప్పటి వరకు సీరియస్గా హెల్త్ గురించి, మనకున్న నొప్పుల గురించి, అపోహల గురించి, ఆరోగ్యానికి సంబంధించి చాలా క్వశ్చన్స్ అడిగారు. మరి ఇప్పుడు ఒక ఫన్ సెగ్మెంట్ మనం స్టార్ట్ చేద్దాం. మనం సాధారణంగా ఆరోగ్యం విషయానికి వస్తే కనుక ఇదా అదా అన్న విషయం మీద ఎక్కువ కన్ఫ్యూజన్ ఉంటూ ఉంటుంది. సో ఇప్పుడు అలా నేను మీకు రెండు ఆప్షన్స్ ఇస్తాను మీ ఇద్దరికి కూడా. ఆ రెండు ఆప్షన్స్లో మీరైతే ఏం చూస్ చేసుకుంటారో, మీరైతే ఏం చూస్ చేసుకుంటారో చెప్పాలి.
ఓకే, రెడీయా?
సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఫ్రూట్ జ్యూసెసా వెజిటబుల్ జ్యూసెసా?
ఫ్రూట్.
మీరు ఫ్రూట్ జ్యూసెస్. మేడం మీరు?
వెజిటేబుల్ జ్యూస్‌లోనే ఎక్కువ విటమిన్స్ ఉంటాయి.
మార్నింగ్ ఒక అరగంట ఎక్కువసేపు నిద్రపోవడమా?
మీది కాస్ట్లీ, ఆవిడ చీప్, ఫలితం ఒకటే. కానీ
నేనెప్పుడు చీపే సార్. ఎందుకంటే
నెక్స్ట్ క్వశ్చన్, మార్నింగ్ ఒక అరగంట సేపు ఎక్కువ పడుకోవడమా, ఒక అరగంట సేపు ఎక్కువ వర్కౌట్ చేయడమా? ఏదో ఒక అరగంట ఎక్కువ వర్కౌటే ప్రిఫర్ చేస్తారు
వర్కౌట్ చేయడం. ఎస్.
నేను సాటర్‌డే, సండే ఒక అరగంట ఎక్కువ పడుకోవాలనిపిస్తది.
మీరు మేడం?
అంటే ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉంటారు. వాళ్ళు చూసుకుంటారని కొంచెం అశ్రద్ధ అంతే.
అవును.
అంటే 5 days లేదు, ఆ 2 days
మెడిటేషనా జిమ్మా?
మెడిటేషన్.
ఓ ఓకే. మీరు మేడం?
నాది మరి జిమ్‌కెళ్ళి డబ్బులు పెట్టే అవసరం లేదు. మెడిటేషనే.
సాల్ట్ వదిలేయడమా, షుగర్ వదిలేయడమా? ఆవిడ వంక చూస్తున్నారు, ఫస్ట్ మీరు చెప్పాలి.
షుగర్ వదిలేస్తాను సార్.
మీరే షుగర్ వదిలేస్తారా?
ఆ!
ఓకే.
అదే ప్రశ్న నన్ను అడుగమ్మా,
అదే సాల్ట్ వదిలేయడమా, షుగర్ వదిలేయడమా?
ఎందుకు ఈ రెండు వదిలేయటం? అవి లేనప్పుడు సాల్ట్ కావాలి, షుగరు కావాలి కదా.
ఆవిడ ఒకటి వదిలేసారు, మీరు రెండు వదిలేయండి, నొప్పులు పోతే షుగర్ పోతుంది,
ఆ!
బా అంతే అంతే
మంచిది కదా,
అదే కదా!
అంతే అంతే అంతే
అంతే కదండి మరి.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, చన్నీళ్ళ స్నానము వేడి నీళ్ళ స్నానమా?
అమ్మా. చల్లనీళ్ళు స్నానం.
చల్లనీళ్ళ స్నానం.
నేను వేడి నీళ్ళే చేస్తానమ్మా.
మీరు? ఓకే.
ఎండాకాలము వేడి నీళ్ళతోనే చెయ్యాలి. ఈ వేడి మీద చల్లనీళ్ళతో చేసామా బాయిలర్ కోడిలా అయిపోతది.
ఒకవేళ డిన్నర్కి ఆహారం తీసుకోవాలనుకుంటే కనుక సలాడ్ తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తారా, సూప్ తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తారా?
సూప్.
సూప్. మీరమ్మా?
నేను సలాడే.
సలాడ్.
అంటే ఏంటి? సలాడ్ అంటే
అన్ని ఫ్రూట్స్ అందులో కొంచెం కూలింగ్ ఉంటుంది, తింటాం.
హోమ్ కుక్డ్ ఫుడ్ ఇష్టపడతారా, రెస్టారెంట్ ఫుడ్ ఇష్టపడతారా?
హోమ్ అన్నం.
ఇంట్లో వండిన ఆహారం.
బయటకు వెళ్ళినా సరే హోటల్ ఫుడ్ మేము ప్రిఫర్ చేసినా వద్దంటారు. ఇంకా వేరే చోట్లలో అనుకోండి వాళ్ళు కూడా ఇంటి దగ్గర నుంచి తెమ్మంటాం. మ్యాక్సిమం వాళ్ళు తెస్తారు కూడా, పాపం అబద్ధం ఎందుకు కానీ హోటల్లో తింటారంటే తినండి సార్, లేకపోతే మా ఆవిడ అన్నీ బాగా చేస్తుంది అన్నీ పెడతామని చెప్తారు. మేము ఇంటి నుంచే తీసుకురమ్మంటాం, బయట నుంచి ఇంక బిర్యానీలు గిర్యానీలు కట్టాం.
ఓకే. ఈ క్వశ్చన్ అసలు అమ్మని అడగట్లేదు నేను,
హోమ్ ఫుడ్.
నేను ఇంట్లోనే.
నాకు ఆన్సర్ తెలుసు.
అంటే బయటకెళ్తే డబ్బులు రూ. 2000 అయిపోయినా ఆరోగ్యం పాడవుతది.
ఆవిడ టిపికల్ హౌస్ వైఫ్. డాక్టర్ గారు, మరి వీళ్ళిద్దరు అనుబంధం చూసాం మనము.
అయ్యా
ఆయన ఆరోగ్యం కోసం ఆవిడ తాపత్రయపడుతున్నారు, ఆవిడ అంత కష్టపడి చేశారు కదా అని ఆవిడ ఆయన పాపం వద్దనకుండా తింటున్నారు.
అయ్యా
చక్కగా ఉన్న ఈ దంపతులకి.
వద్దనకుండా కాదు, టేస్టీగానే వండుతానమ్మా నేను.
అవునా?
ఆ! ఇంకోటేంటంటే మెయిన్ పాయింటు అతనికి వాసన తెలీదు. అంటే మనం పాడైపోయిన కూర పెట్టేసినా తినేస్తారు. ఇది స్మెల్లు తెలీదు.
తెలీదు. ఓకే.
నా
ఏమన్నా కోవిడ్ అప్పుడు ఏమన్నా అయిందా?
లేదు, కోవిడ్ కన్నా ముందు సార్. అంటే నేను చాలామంది అరే ఇక్కడెక్కడో చేపల వాసన వస్తుంది అంటారు, నాకు తెలియదు.
మెయిన్ మల్లెపూల వాసన కూడా తెలీదండి.
రాత్రి తీసుకొచ్చి అదే ఇప్పుడు అదేగా నేను చెప్పింది, నేను చెప్పింది కూడా అదే కదా, తెలియదు అబద్ధం ఎందుకు మొదటి నుంచి అదేంటో సెన్స్లెస్ ఆ
మా వారికి.
ఫస్ట్ నుంచి వాసనలు
ముక్కు లేదు. అందుకే
అందుకే నేనెక్కడికి వెళ్ళినా మీరు వేడి వేడివే తినండి.
తెలియదు.
నేను వేడవడు.
చల్లగా అయిపోయినవి తినకండి. మీకు తెలీదు కదా! పొరపాటున వాళ్ళు వడ్డించినా, ఏం చేసినా.
అవును.
అసలు వేడిగా ఉంటేనే అది తినండి. చల్లగా అయిపోతే ఏమీ తినొద్దని చెప్తా.
నాకు ఇష్టం, ఇంట్లో ఇష్టం లేని వస్తువు ఏదైనా ఉంటే అది ఫ్రిడ్జ్ ఒక్కటే, అంతకు మించి ఏమి ఉండదు.
<chuckles>
అన్నీ దాంట్లో దాచి పెడుతుంటారు. తెల్లవారులేసే రేపు ఇంకా మిగిలిపోతే రేపు మధ్యాహ్నం అంటారుగా, ఈ బుద్ధమ్మ ఏ రోజుకి ఆ రోజు తినేద్దాం, ఆ రోజుకి ఆ రోజు ఆ గిన్నెలు కడిగేద్దాం, అంతే నా పాలసీ.
అప్పారావు గారు అలాగే లక్ష్మి గారు, మీరు మీ విలువైన సమయాన్ని కేటాయించి మా కార్యక్రమానికి విచ్చేసి చక్కని అంశాలు పంచుకున్నారు. Thank you so much మా కార్యక్రమానికి విచ్చేసినందుకు.
మేము కూడా సార్ టు బి ఫ్రాంక్గా చెప్తున్నాను సార్, మీ సాక్షిగా మీ సమక్షంలో మేమైతే పరిపూర్ణంగా మిమ్మల్ని నమ్మాము సార్. మీ షో టీవీలో చూడడం తప్పించి ప్రత్యక్షంగా చూసే అవకాశం వస్తుందో రాదో అనుకున్నాం, బట్ అనుకోకుండా.
చాలా ఇష్టము బాబు. ఎక్సర్‌సైజులు కూడా చాలా చెప్తారు. అంటే లావుగున్న వాళ్ళకి ఇబ్బంది లేకున్నా, ఏజ్ అయిన వాళ్ళకి ఇబ్బంది లేకున్నా ఈజీగా ఎక్సర్‌సైజ్ చేసేటట్టు ఆమె చాలా చేస్తారావిడ.
అవును.
బాబు గారు కూడా తర్వాత నెక్స్ట్ ఇలా చేసుకుంటే మీకెంత ఉపయోగం ఉంటది కూడా చెప్తారు.
అవును. zee telugu తరపు నుంచి ఒక చిన్న చిరుకానుక. చూసారుగా, ఎంతో ఆరోగ్యభరితంగా నవ్వులు భరితంగా సాగిపోయిన ఈ ఎపిసోడ్ని. మరిన్ని ఆరోగ్యవంతమైన అంశాలతో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్కారం.